ఇది మీకు తెలుసా? కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు చనిపోతున్నా కృష్ణుడు చెయ్యి అందించలేదు. యుద్ధం ముగిసిపోయింది. కర్ణుడు నేలపై పడిపోయి చివరి శ్వాసల్లో ఉన్నాడు. అతను కృష్ణుడిని చూసి అన్నాడు, ప్రభూ, నేను చనిపోతున్నాను. నా తలకింద ఒక్కసారి మీ చెయ్యి పెట్టి ఆశీర్వదించండి. కృష్ణుడు దగ్గరికి వచ్చి ప్రశాంతంగా అన్నాడు, Karna, చివరి క్షణంలో నా చెయ్యి నీకు కావాలి. కాని ఒకసారి నీ జీవితాన్ని చూసుకో. నీకు తెలిసినా తెలియకపోయినా నీచేత ధర్మం ఎన్నిసార్లు బాధపడింది తెలుసా? ద్రౌపదీ అవమానంలో నువ్వు ఆమెను కాపాడగలిగేవాడివి. కాని నువ్వు మాటలతో ఆమెను మరింత గాయపరిచావు. అభిమన్యుని మీద ఏడుగురు కలిసి దాడి చేసినప్పుడు అది తప్పు అని తెలుసు. అయినా నువ్వు ఆపలేదు. తరువాత మీ అమ్మ కుంతి నీకు నిజం చెప్పినప్పుడు ధర్మం వైపు రావచ్చు. కాని దుర్యోధనుడి రుణం కోసం నువ్వు నిజాన్ని వదిలివేశావు. కృష్ణుడు చివరకు అన్నాడు, Karna, జీవితంలో ధర్మం నీ ముందు ఎన్నిసార్లు నిలబడ్డా నువ్వే దాని దగ్గరికి వంగలేదు. ఇంకా ఈ ఒక్క క్షణంలో నేను నీ తలవైపు వంగకపోవడం అది నిన్ను శిక్షించడమే కాదు, నీ కర్మకు వచ్చిన ఫలం అన్నాడు. కృష్ణుడి మాట విని కర్ణుడి కళ్లల్లో నీళ్లు చేరాయి. అవును ప్రభూ, నేను మంచివాడినే, కాని తప్పుపక్షం పట్టడం నా పెద్ద తప్పు. అలా కర్ణుడు ధర్మం నిజమేమిటో తెలుసుకుని శాంతిగా తన కళ్ళు మూశాడు. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.